Audio Jungle.
ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థ గాడి తప్పింది. ప్రాంతాలను విడగొట్టినట్లు పోలీస్ వ్యవస్థను విడగొట్టినారు. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థలో పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎస్ఐ బ్యాచ్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా గానీ సిఐలుగానే మిగిలిపోయారు. రాష్ట్రంలో కర్నూలు, గుంటూరు, ఏలూరు, విశాఖ రేంజ్లు ఉన్నవి. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎస్ఐ బ్యాచ్ నాలుగు రేంజ్ల్లో సమానంగా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో మూడు రేంజ్లను ప్రక్కన పెట్టి ఒక్క రాయలసీమ ప్రాంతంలోని కర్నూలు రేంజ్లో పోలీసులకు ఎక్కువ అవకాశాలు ఇచ్చినారు.
పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎస్ఐ బ్యాచ్కు ఇదేమి కర్మ అంటూ తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దంశెట్టి మాట్లాడుతూ రాయలసీమ జిల్లాలో సజ్జలరెడ్డి, పెద్దిరెడ్డి, బుగ్గనరెడ్డి వీరి సలహాలపై అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ కర్నూలు రేంజ్కు సంబంధించి పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు ఎస్ఐ బ్యాచ్కు చెందిన వారని దాదాపుగా యాభై మందిని డీఎస్పీలుగా చేశారు. అన్ని రెండు వేల తొమ్మిది ఎస్ఐ బ్యాచ్కి కొంతమందిని సీఐలుగా పదోన్నతి కల్పించారు. కానీ మిగిలిన మూడు రేంజ్లో ఉన్న తొంభై ఐదు తొంభై ఆరు బ్యాచ్లకు ఈ మూడు ప్రాంతాల్లో అవకాశం ఇవ్వలేదు. అలాగే రెండు వేల తొమ్మిది ఎస్ఐ బ్యాచ్కు కూడా సీఐలుగా అవకాశం ఇవ్వలేదు. ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఈ త్రీ రేంజ్ పరిధిలోని జరిగిన అవకతవకలపై విచారణ జరిపి పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎస్ఐ బ్యాచ్కు న్యాయం చేసిన పదోన్నతి కల్పించాలని తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దంశెట్టి Venkateswararao డిమాండ్ చేశారు.
పదిహేను సంవత్సరాల తర్వాత రెండు వేల పదిలో ఎస్ఐ నుంచి సిఐగా ప్రమోషన్ వచ్చింది. రెండు వేల పది నుంచి ఈ రోజు వరకు కూడా అంటే దాదాపుగా ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి సిఐలుగానే మిగిలిపోయారు. ఇంకా ప్రస్తుతానికైతే అప్పుడున్న రెండు వేల ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్ వాళ్ళందరూ కూడా ఇరవై తొమ్మిది సంవత్సరాలు సీఏలుగానే ఉండిపోయారు. దీని మీద అనేక రకాలుగా పోరాటాలు చేసినా వాళ్ళకి చేసినా ఇందులో ఎవరికి కూడా న్యాయం జరగలేదు. కానీ ఏ రేంజ్లు నాలుగు, మన ఆంధ్రప్రదేశ్లో రేంజ్లు నాలుగు, కర్నూలు కానీ, గుంటూరు కానీ, ఏలూరు కానీ, విశాఖపట్నం, ఈ నాలుగు రేంజుల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్ ఎస్ఐలు అందరూ కూడా సీఏలుగానే మిగిలిపోవడం జరిగింది. ఈలోగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రాయలసీమలో ఉన్న రాయలసీమ జో జోన్లో ఉన్న కర్నూలు జోన్లో దాదాపుగా ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరుకు సంబంధించిన బ్యాచ్ వాళ్ళు ఒక నలభై నుంచి యాభై మంది డిఎస్పీలు అయిపోయారు. వీళ్ళు ఏ విధంగా డిఎస్పీలు అయ్యారు? పంతొమ్మిది వందల తొంభై ఐదు ఖచ్చితంగా డిఎస్పీలు రాష్ట్రం అంతా అవ్వాలి. రాష్ట్రం అంతా అవ్వకుండా గుంటూరు రేంజ్లో కానీ, ఏలూరు రేంజ్లో కానీ, విశాఖపట్నం రేంజ్లో కానీ తొంభై ఐదు బ్యాచ్ వాళ్ళు ఎవరు కూడా డిఎస్పీలు అవ్వకుండా ఓన్లీ కర్నూలు రేంజ్లో, ఏమంటే కర్నూలు రేంజ్ రాయలసీమ రేంజ్లో దాదాపుగా నలభై నుంచి యాభై మంది, అంటే అక్కడ రెడ్లు ఎక్కువగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో సీఏ బ్యాచ్లు ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడున్న రాజకీయ నాయకులు, అక్కడున్న ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు అయినా రాయలసీమ ఏరియే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారైనా రాయలసీమ ఏరియే. ఇది కాకుండా అక్కడున్న మంత్రులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా ఆ ఏరియాలో ఉన్నారు కాబట్టి పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు బ్యాచ్ వాళ్ళు అక్కడ ఒక నలభై నుంచి యాభై మంది డిఎస్పీలు అయ్యారు. ఏ విధంగా అయ్యారు? మరి గుంటూరు రేంజ్లో అవ్వాలి కదా, ఏలూరు రేంజ్లో ఉన్న వాళ్ళు అవ్వాలి కదా, అలాగే విశాఖపట్నం రేంజ్లో ఉన్న వాళ్ళు కూడా డిఎస్పీలు అవ్వాలి కదా. వీళ్ళు ఎందుకు అవ్వలేదు? ఈ మూడు జోన్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా లేదా? ఈ రాయలసీమ ఒకటేనా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఉండేది? ఇది ఎంత అన్యాయం జరుగుతుందంటే రాష్ట్రంలో ప్రజలందరూ కూడా దీని మీద స్పందించాలి. రాష్ట్రంలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీలో స్పందించాలి. ఇది పోలీసులు ఏం స్పందిస్తారండి? పంతొమ్మిది వందల తొంభై ఆరు బ్యాచ్ డిఎస్పీలు ఇచ్చారని ఈ మూడు రేంజ్ల్లో ఉన్న కొంతమంది సీఎల్ కోర్టుకు వెళ్తుంటే కోర్టుకు వెళ్తుంటే ఇరవై ఆరు మంది ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి, ఏమంటే రాయలసీమ జోన్లో రాయలసీమ జోన్లో కర్నూలు జోన్లో ఎందుకు తొంభై ఐదు తొంభై రెండు తొంభై ఆరు వాళ్ళకి డిఎస్పీలు ఇస్తున్నారు, మాకు ఎందుకు ఇవ్వలేదని కోర్టుకు వెళ్తుంటే అప్పుడు మహానుభావుడు డీజీపీగా ఉన్న గౌతమ్ సవాంగ్ గారు, ఆయన మీరు కానీ కోర్టుకు వెళ్తే మీ మీద క్రిమినల్ క్రిమినల్ కేసులు వేస్తారని బెదిరి బెదిరించడంతో పోలీసులు మరి దేనికి వెళ్ళకూడదు కదండి, చట్టాన్ని కాపాడేది వాళ్ళే, మాన ప్రాణాలు రక్షించింది వాళ్ళే. కానీ అలా అన్యాయం జరిగితే మరి ఎవరు మాట్లాడరు, మీడియా మాట్లాడదు, రాజకీయ నాయకులు మాట్లాడరు, ఎమ్మెల్యేలు మాట్లాడరు, మంత్రులు మాట్లాడరు, ముఖ్యమంత్రులు కూడా మాట్లాడరు. తొంభై ఐదులో బ్యాచ్కి రాయలసీమలో ప్రమోషన్లు ఇచ్చి ఈ మూడు జోన్లలో ఎందుకు డిఎస్లో పరి ప్రమోషన్లు ఇవ్వలేదు? వీళ్ళు మంటెక్కి ఇందులో ఒక ఇరవై ఆరు మంది ఆఫీసులు జరిగింది. కానీ ఎవరో ఒకరు పూసుకోకపోతే ఇవాళ భారత రాజ్యాంగం ఉంది కాబట్టి భారత రాజ్యాంగంలో ప్రమాణం చేసి వచ్చిన అధికారులు వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఎలాగైతే ఎలా ఉంటుందండి? రాష్ట్రం అంతా ఒకే న్యాయం జరగాల, లేకైతే ముఖ్యమంత్రులు ఉన్న జోన్కు ఒక న్యాయం, ముఖ్యమంత్రి లేని జోన్కు న్యాయం జరగాల? జరుగుతుందా? ఏంటిది? ఎక్కడున్నాం మనం? స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఇవాళ ఎస్సీ ఎస్టీలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఉంది కాబట్టి ఆ ఆఫీసర్లు ప్రమోషన్తో ముందుకెళ్తున్నారు. ఏమనే ఇవాళ అగ్ర కులాలకు చెందిన వాళ్ళు ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఓసీ సామాజిక వర్గం ఉన్న వాళ్ళు వాళ్ళు వంద మంచి పోస్టులు, మంచి ప్రమోషన్లు ఈ విధంగా తీసుకుంటున్నారు. బీసీ సామాజిక వర్గంలోని మరి కాపు సోదరులు, ముస్లింలు వీళ్ళందరూ కూడా ఎక్కడా కూడా వీళ్ళకి ఎవరో రికమెండేషన్ ఉండరండి. వీళ్ళకి వీళ్ళ గురించి మాట్లాడిన వాళ్ళు ఉండరు.
వీళ్ళకి ఒకవేళ పోస్టింగ్లు ఇస్తారండి, చంద్రబాబు నాయుడు గారు అయ్యంలో అయినా జగన్మోహన్ రెడ్డి అయ్యంలో అయినా సరే లూప్ లైన్లో అండి, ఎవడో చేయలేని పోస్టుల్లోని ఎందుకు పనిచేయని పోస్టుల్లో లూప్ లైన్లోనే వీళ్ళు ఉద్యోగాలు చేస్తుంటారు. ఎస్ఐ కానీ డిఎస్పీ దాకా లూప్ లైన్లోనే వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ జీవనం సాగిస్తారు. మాట్లాడితే ఇలా అనేక రకాలుగా అనేక దాంట్లో ఇరికించేస్తారేమని భయం. ఎందుకంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఉంటారు, మంత్రులు ఉంటారు, వీళ్ళందరూ వీళ్ళు ఎవరు కూడా అసెంబ్లీలో వీళ్ళ గురించి మాట్లాడరు. ఇదే సబ్జెక్ట్ అసెంబ్లీలో మాట్లాడితే ఏం జరుగుతుంది అక్కడ? ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బుగ్గనరెడ్డి, సజ్జలరెడ్డి, మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసిన పనుల వల్ల రాయలసీమలో రాయలసీమలో రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు బ్యాచ్ వాళ్ళు డిఎస్పీలుగా నలభై నుంచి యాభై మంది ఏ విధంగా అయ్యారు అని అసెంబ్లీలో మాట్లాడితే ఏమవుతుంది? అలాగే రెండు వేల తొమ్మిది బ్యాచ్ రెండు వేల తొమ్మిది బ్యాచ్ ఎస్ఐలు ఈ మూడు జోన్లోనే ఎస్ఐలుగా మిగిలిపోయారు. అదే రాయలసీమలో అయితే వాళ్ళు సీఏలు అయిపోయారు. ఏటి అన్యాయం ఇది, ఏటి అణిసివేత? అందుకని మేము ఒకటే, మా తెలుగు జనతా పార్టీ పేదల పార్టీ, పేదల తరపున పోరాడే పార్టీ తెలుగు జనతా పార్టీ. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో అణిసివేత గురవుతున్న బీసీ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం, ముస్లిం సామాజిక వర్గానికి ఎన్నుదన్నుగా నిలబడాలని ఒక ఆకాంక్షతో ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారికి మీడియా ద్వారాగా ఒక లెటర్ పంపుతడం జరిగిందండి. దీని మీద పూర్తి విచారణ జరిపించండి. గౌతమ సవాంగ్ గారు చేసిన ఏ విధంగా అయితే రాయలసీమకి పంతొమ్మిది రెండు వేల తొమ్మిది ఎస్ఐలకి సీఐలకి ఇచ్చారు, తొంభై ఐదు తొంభై ఆరు ఎస్ఐలకి ఏ విధంగా డిఎస్పి పదవులు ఇచ్చారో దాని మీద పూర్తి విచారణ చేసి ఈ మూడు జోన్లో ఉన్న తొంభై ఐదు తొంభై తొంభై ఐదు బ్యాచ్కి డిఎస్పి పదవులు వచ్చేలా చూడండి. అలాగే రెండు వేల తొమ్మిదిలో రాయలసీమలో ఏ విధంగా సీఎల్ ఇచ్చారో ఈ మూడు జోన్లో కూడా చూడవలసిన బాధ్యత మీ మీద ఉందని ఇండియన్ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి, ఇండియన్ పీనల్ కోడ్ మీద ప్రమాణం చేసి మీరందరూ వచ్చి ఇక్కడ న్యాయం చేస్తారని వచ్చారే, మరి దాని మీద న్యాయం చేస్తారని ఇప్పుడున్న డీజీపీ గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, బీసీ ఎమ్మెల్యేలకు, బీసీ మంత్రులకు ప్రాధేయపడి ఈ విషయాన్ని అసెంబ్లీలో మాట్లాడి, ఏమంటే ఎలాగే బీసీ ప్రజలకు న్యాయం జరుగుతలేదు, కనీసం బీసీ కులాలకు చెందిన పోలీసుల కన్నా న్యాయం జరిగేలా చూడవలసిన బాధ్యత మీ మీద ఉందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దింటి Venkateswararao, తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడండి.